అయితే సారు, అయితే ఈ బతుకు చూసి
ఏడో ఏడో
ఏమైనా బాధ ఉంటే చెప్పు.
14 ఎకరాల పంట కనీసం కొననంటుర్రు.
మరి కౌలు పడుకున్నా.
కౌలు భూమి ఇంకా
మళ్ళా కౌలు.
కాకపోతే నీకు బుక్కలు చూపియాను.
ఓకే ఓకే, కౌలు రైతు
కౌలు రైతు ఎంత? 3,80,000
పెట్టుబడి మునాఫా 3,80,000 అయ్యి పెట్టుబడికి ఎంత అయి ఉంటది?
మునాఫా. ఇక అది నీకు తెలియదా?
పెట్టుబడికి అంతే అవుతుంది మళ్ళీ. చెన్ని అది ఇది అంటున్నారు సార్, ఏం చేస్తారు? చెన్ని పెడుతున్నారు సార్.
ఒక్క లీటర్ పెట్రోల్ చేస్తా, దానికి పెట్టిస్తా, నేను పెట్టుకుంటా.
ఏ అంత పని ప్రశ్నించాలి, నువ్వు ప్రభుత్వాన్ని అడగాలి మాది.
లేదు, ప్రభుత్వం ఆగు. ఇలా మహేశ్వర్ ఉన్నది, ఇలా ఏమో అది ఉన్నది ఇది ఉన్నది అని ఆపిండ్రు.
మరి ఎట్లా ఈ కొనకపోతే మీ పరిస్థితి ఏంది?
పరిస్థితి ఏమి, ఇక మన దగ్గర చచ్చిపోతాం.
అరే రైతువే, రాజ్యానికి వెన్నుముకలు అంటారు మిమ్మల్ని.
రైతే అంతే. నువ్వు ఆవు ఎన్ని ముక్క అంటే మీది అంటారు, మా మోనసీలు తీసుకుంటే 6 లీటర్ తాగుతా.
ఎందుకు అంత బాధ ఎందుకు వచ్చింది?
అదే కొనినప్పుడు ఏం చేస్తావు సార్?
మ్యాచర్ ఉందని అంటుర్రా? మరి ఏం చేయాలంట నువ్వు?
ఏం చెండు బట్ట అంటే చెండు బట్ట అంటున్నాం, ఆరబెట్టు అంటే ఆరబెట్టు అంటున్నాం. ఇక దీని అవతల ఏం చేయాలా?
ఇక్కడ మార్కెట్కి వచ్చి కూడా ఆరబెట్టాలి ఇంకా మళ్ళీ.
ఇంకా ఇక ఇక నువ్వు చెప్పు ఇక
డ్యామేజ్
వాన పడడం వల్ల నీకు నష్టమైంది.
డ్యామేజ్
అన్న. దీనికన్నా అవతల ఇగో చూడు గోలు ఉన్నాయలే మరి. ఇక దీని అవతల ఏం చెప్పాలా?
ఏమైతే మీకు నష్టపరిహారం కానీ ఏదైతే లేదు.
ఏది ఏం లేదు, ఏమంటే లేదు. మరి ఈ మాల్ ఏమైనా డ్యామేజ్ ఉంటే లాట్ నెంబర్ రాసిస్తామన్నాం, వాపస్ వస్తే మేము భరించుకుంటున్నాం. ఇక దీని అవతల ఏం మాట్లాడమంటావు సార్?
ఎన్ని ఎకరాలు వేసినావు?
ఇదే 14 ఎకరాలు, 14.
4 ఎకరాలు,
14 ఎకరాలు.
14 ఎకరాలకు.
14 ఎకరాలు.